వరుస పండుగ.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పాలనలో అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిందని బిజెపి రాష్ట్ర నాయకుడు రాజేశ్వర దేశ్పాండే అన్నారు. మంగళవారం సదాశివపేట పట్టణంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలనలో వైఫల్యాలను నిరసనగా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బిజెపి రాష్ట్ర నాయకుడు రాజేశ్వరరావు దేశ్పాండే బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రెండువేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో బూటక హామీలను ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో విఫలమైందని అన్నారు. ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది పాలన కొనసాగిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం సాధించారని విజయోత్సవాలు నిర్వహిస్తుందో చెప్పాలని డిమాండ్ చేశారు. రైతులకు రైతు భరోసా, రెండు లక్షల రుణమాఫీ, పంటల బీమా ఇవ్వకుండా రైతులను మోసం చేసిందని, మహిళలకు రెండు వేల ఐదు వందలు, ఐదు వందలు కే గ్యాస్ సిలిండర్, తులం బంగారం హామీలను ఇవ్వకుండా మహిళను మోసం చేసిందని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు Odela Manikrao, assembly co convener Mallesham, Sangareddy municipal councillor Kasini Vasu, జిల్లా కార్యవర్గ సభ్యుడు అంబాదాస్, బిజెపి పట్టణ అధ్యక్షుడు శ్రీనివాస్, మండల అధ్యక్షుడు సుధాకర్, కిసాన్ మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి మోహన్ రెడ్డి, నాయకులు రాజుగౌడ్, నాగరాజు, నరేష్ దేశ్పాండే, యువ మోర్చా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఆరు గ్యారెంటీలు కాంగ్రెస్ పార్టీ మరి ప్రజలకు నమ్మించి మోసం చేసింది అని చెప్పేసేసి వన్ ఇయర్ అవుతున్నది. మరి వన్ ఇయర్ నుంచి ఇంతవరకు కూడా ఇచ్చిన హామీలను నిలబెట్టుకొని కాంగ్రెస్ మరి ఆరు గ్యారెంటీలు మరి అరవై ఆరు అబద్ధాలు ఆడిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు రైతులు సుఖంగా లేరు, కర్షకులు లేరు, కార్మికులు లేరు, ఎవ్వరు కూడా సుఖంగా లేరు, ప్రజలు కూడా అంతకంటే సుఖంగా లేరు. అంటే ఈరోజు ప్రజలను నమ్మించి మోసం చేసి ఈరోజు గద్దెనెక్కిన మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఇంతవరకు హామీలను నెరవేర్చలేదు కాబట్టి హామీలను నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు భారతీయ జనతా పార్టీ నుంచి మరి ప్రతి గ్రామం లోపల, ప్రతి మండల ఆఫీస్లో, మండలం లోపల, మరి మున్సిపాలిటీ లోపల ర్యాలీ తీయడం జరుగుతుంది. మరి దీనికి దేశపాండే గారు, మరి అదేవిధంగా వాసు గారు, మరి రాజు గారు, మరి సురేందర్ రెడ్డి గారు, పాపన్న గారు, మరి ఈ కాన్స్టిట్యూన్సీ సంబంధించిన మల్లేశం గారు, మరి కాన్స్టిట్యూన్సీ సంబంధించిన ప్రతి ఒక్కరు రవి గారు, అందరూ కూడా వాళ్ళు రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని బైక్ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పేసి అందరు కోరుకుంటూ మరి అన్న దేశపాండే నన్ను మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
రాష్ట్ర నాయకత్వము, రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో మరి సంవత్సరము కాంగ్రెస్ పార్టీ అధికారం ఎక్కి సంవత్సరం అయిన తర్వాత ఈ సంవత్సర కాలంలో ఏదైతే అధికారంలోకి రావడానికి ఎన్ని మాటలు చెప్పిర్రో ఆ మాటలు ఏమేం చేసిర్రు, ఏమేం చేయగల ఏమేం ఇప్పటివరకు ఏం చేసిర్రు, అన్ని అబద్ధాల మాటలు చెప్పి ప్రభ ప్రభుత్వాన్ని ఏర్పరిచిన తర్వాత ప్రజలకు ఏం చేసిర్రు అని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఈ సంవత్సరాల కాలంలో మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏం చేసిర్రు, ఏం చేయలేరు అన్నది కూడా మేము ప్రతి గ్రామంలో ఈరోజు బైక్ ర్యాలీ ద్వారా ప్రతి గ్రామంలో, మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో తిరుగుకుంటూ ఈ బైక్ ర్యాలీలో అక్కడక్కడ ప్రతి దగ్గర కూడా కూడల్లో ఆరు గ్యారెంటీలు, అరవై ఆరు అబద్ధాలు అని చెప్పేసి ఏదైతే మేనిఫెస్టో వాళ్ళ ఛార్జ్ షీట్ విడుదల చేశామో ఆ ఛార్జ్ షీట్ అన్ని గ్రామాల్లో పంచుకుంటూ ఈరోజు యువమోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ చేస్తూ ఉన్నాం. నిజంగా ఈ సంవత్సర కాలంలో ఎన్ని ఎన్ని మాటలు చెప్పి మరి రైతులకు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. మరి నలభై రెండు లక్షల రైతు కుటుంబాలు ఉన్నాయని చెప్పి చెప్పిన వాళ్ళు మీరే. మరి నలభై రెండు లక్షల కుటుంబాలకు ముప్పై ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ఇప్పటి వరకు మాఫీ చేసినామన్నారు. ఇంకా పదిహేడు లక్షల కుటుంబాలకు మాఫీ చేయాలన్నారు. మీ గణాంకాల ప్రకారమే ముప్పై వేల కోట్లు కావాలన్నారు. ఈ రోజు మీరు ఎన్ని ఎన్ని వేల కోట్ల రూపాయలు విడుదల చేశారు, ఎంతమంది రైతులను ఆదుకున్నారు రైతు రుణమాఫీ ద్వారా అని చెప్పినారు. అదేవిధంగా రైతు బంధు గత ప్రభుత్వానికి మరి మేము గత ప్రభుత్వం ఏ ఐదు వేల రూపాయలు ఎకరాకి ఇస్తా ఉంటే మరి ఏడున్నర వేల రూపాయలు చేస్తామన్నారు. ఈ రోజు ఏడున్నర వేలు చేసిన దాఖలాలు ఉన్నాయి, ఎక్కడన్నా రైతులకు అందిందా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మరి అదేవిధంగా మహిళలకు మహిళలకు మళ్ళీ ప్రతి ఒక్క ఆడబిడ్డకు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడబిడ్డ ఖాతాల వేస్తామని చెప్పేసి మాట చెప్పింది. ప్రతి ఒక్కటి మరి గ్యాస్ గ్యాస్ ఉచితంగా గ్యాస్ ఐదు వందల రూపాయలకి గ్యాస్ ఇస్తామని ఎంతమంది గ్యాస్ ఇస్తారు, రెండు వందల రూపాయలు యూనిట్ ఇస్తామన్నారు, ఎంతమంది లబ్ధిదారులకు మీరు చేసినా అని చెప్పి ఎక్కడన్నా చెప్పినా అని చెప్పి. ఎందుకంటే ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా కరెంటు కావచ్చు, ఫ్రీ బస్ కావచ్చు, ప్రతి రకాలుగా కూడా మీరు ఎన్ని చేసిర్రు, ఏం చేయలేరు. మీరు ఒకసారి ఈ సంవత్సర కాల పాఠంలో ఏం చేసిర్రు, మరి ఇంకెంత చేయాల్సిన అవసరం ఉంది, మీరు అది తెలియజెప్పాలా. మన చెప్తూ మరి ఈ అబద్ధాలు, ఈ ఆరు అబద్ధాలు మాటలు అధికారమే ప్రతిపక్షంగా భారతీయ జనతా పార్టీ ప్రతిపక్ష పాత్ర నిర్వహిస్తుందంటే ఇదే కారణం. మీరు మాట ఇచ్చిర్రు, మీ మాట ప్రకారం ప్రజలకు చెయ్యండి అని చెప్పి తెలియజెప్పడమే ఈరోజు ప్రజల పక్షాన పోరాడమే మా యొక్క విధి నిర్వహణ కనుక ప్రజల పక్షాన పోరాడుతూ మరి మీరు ఇచ్చినటువంటి ఏదైతే గ్యారెంటీలు ఉన్నాయో ఆరు గ్యారెంటీలు నెరవేర్చేదాకా మిమ్మల్ని వదలమని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ తరఫున తెలుపుతాం. ఈ యొక్క కార్యక్రమానికి మరి మండల పార్టీ అధ్యక్షుడు శ్రీ టౌన్ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, మండల పార్టీ అధ్యక్షుడు సుధాకర్ గారు, జిఎస్ అధికార ప్రతినిధి రాజాగౌడ్ గారు, మరి సురేందర్ అన్న గారు, టౌన్ ప్రెసిడెంట్.
వరుస పండుగ.